ఏయ్! నాకు 1, 2 కాదు, 3, 4, 5 చిట్టుబాతులు కావాలి. ఐదుగురు చిట్టి సైంటిస్టులు, మొత్తం 10. ఓకేనా?
ఎంత ఆశో.
బాగానే ఉంది, కానీ ఏంటో తెలియట్లేదే.
బాస్!
రే నువ్వా? నువ్వెక్కడున్నావేంటి?
బాస్, నేనే కదా బాస్ మీకు.
ఏంట్రా ఏదో ఎమ్మెల్యేలా చెబుతున్నావు?
Assistant, lab assistant.
నేనే ఒక అసిస్టెంట్, నాకింకో అసిస్టెంట్.
అవును బాస్, నాకేదైనా పని ఇవ్వు బాస్.
ఏం చదివావు?
ఇప్పుడే స్వాతి పుస్తకం చదివా, తర్వాత సంతోషం చదువుతా.
నీకు వీపీ ఎక్కువరా.
వీపీ అంటే ఏంటి బాస్?
పి అంటే పొట్ట, వి అంటే
అర్థమైంది బాస్, ఆపేయండి, వెళ్దాం. బాస్, నాకేదైనా పని చెప్పండి.
లెఫ్ట్ లో ఉన్న ఎలుకకి 3 పూట్ల భోజనం పెట్టు.
Okay boss.
Right లో ఉన్న ఎలుకకి 6 పూట్ల 2 2 2 2.
అదేంటి 2 2 2?
భోజనం పెట్టు, భోజనం 2 2 2
2 2 2 2 అంటూ తెలుగులో చెడు కూడా ఆడేస్తున్నారు.
Yes.
అయితే వీటికి భోజనం పెట్టడమే నా పనే?
కాదు, ఎలుక మూత్రం పోస్తుంది, అది కూడా నువ్వే కలెక్ట్ చెయ్యాలి.
ఏ ఎలుక ఎప్పుడు మూత్రం పోస్తుందో నాకెలా తెలుస్తుంది?